సో వీకెండ్ వచ్చేసింది కాబట్టి కొత్త అప్డేట్ అయితే ఉంటుంది మన గార్డెన్లో. సండే రోజు ఏమేం వర్క్ జరిగింది ఏంటి అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. స్టాండ్స్ కూడా ఎలా అరేంజ్ చేసాం ఏంటి అనేది. ఇక్కడ చూస్తున్నవైతే కొత్తగా తెచ్చిన స్టాండ్స్ అండి. దీన్ని కంప్లీట్ వీడియో అయితే నేను అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ఇంకా ఎవరన్నా చూడనట్టయితే ఖచ్చితంగా చూడండి. సో ఈ స్టాండ్స్కి ఇంకా మనకు ఒక చెట్టే వచ్చింది. ఇది దొండకాయ చెట్టు. ఇది నిన్న పెట్టామన్నమాట. చూడండి ఎంత బాగా పాకుతుందో, ఇలా అతుక్కుపోయింది. సో మనకు కొంచెం ఇలా సపోర్ట్ ఇస్తే అదే వచ్చేస్తుంది అనమాట. సో దొండపాద అయితే పెట్టాము. ఇలా వెళ్ళి మనకి ఇలా హ్యాంగ్ అవ్వాలి అదే. సో ఇక్కడ అన్ని దొండకాయలు ఎల్లాడాలి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ కాకరకాయ చెట్టు, అలానే బీరకాయ చెట్టు, సొరకాయ చెట్టు, ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క రకం అయితే పెట్టాలనుకుంటున్నాం. ఈ ప్రస్తుతానికైతే ఇక్కడ వేరే కుండీలు పెట్టేశాను. బట్ మళ్ళీ అయితే చేంజ్ చేస్తామన్నమాట. ఇంకా కంప్లీట్ సెట్టింగ్ అయితే కాలేదు కదా. ఇంకా విత్తనాలు అయితే వేసాను. నెక్స్ట్ వీడియోలో చూపిస్తానన్నమాట. బీరకాయవి, కాకరకాయవి చాలా బాగా వస్తున్నాయి. ఒక టెన్ డేస్ అయితే ఇంకా వాటిని రీపాట్ చేస్తానన్నమాట. సో ప్రస్తుతానికైతే దొండపాద అయితే వచ్చేసింది. మనకి ఇలా కొంచెం పెద్దగా అయితే ఒక టూ త్రీ డేస్ అయితే నెక్స్ట్ వీక్ కల్లా పెద్దగా అయిపోతుంది అనమాట. ఇంకోటి మనకు టమోటాలు పెట్టుకోవడానికి పెద్ద గ్రో బ్యాగ్ అయితే చేసామన్నమాట. సో ఈ గ్రో బ్యాగ్ ఎలా చేసామేంటి అనేది కూడా ఒక కంప్లీట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. సో ఈ గ్రో బ్యాగ్ చేసేటప్పుడు మాకు నో ఐడియా అనమాట, వీడియో తీయాలన్నా కుదరలేదు. బట్ నెక్స్ట్ గ్రో బ్యాగ్ అయితే ఖచ్చితంగా వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. సో ఇది ఎందుకోసం అంటే ఇది మొత్తం కూడా టమాటాలు పెట్టడానికి అనమాట, టమాటో చెట్లు. ఇందులో ఒక పార్టీషన్ అనుకుంటున్నాము. ఒక ప్లేస్లో అంతా టమాటాలు, ఒక ప్లేస్లో అంతా బెండకాయలు, ఒక ప్లేస్లో అంతా వంకాయలు, అలా ఒక్కొక్క చెట్టు పెట్టుకునే కన్నా మనకు కావలసిన చెట్లన్నీ ఒక ప్లేస్లో పెట్టుకుంటే మనకి ఇంట్లోకి అవసరమైనవన్నీ వస్తూనే ఉంటాయి. అలా కాకుండా మనకు ప్లానింగ్ చేసుకోకుండా గార్డెనింగ్ పెంచేటప్పుడు ఒక చెట్టు ఒకటి పెట్టేసి ఇంకోటి పెట్టేసి ఒక కూరగాయ రెండు కూరగాయ ఇలా వస్తూ ఉంటాయి అన్నమాట. అలా కాకుండా మనం ఎక్కువగా పండించడానికి ఇదొక ఉపాయం. సో మేమైతే ఆ ప్లాన్ తోటి ఇంత పెద్ద గ్రో బ్యాగ్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఈ గ్రో బ్యాగ్ ఏం చేసామంటే ఇది మీషోలో తీసుకున్నాము. చాలా తక్కువ ప్రైస్కి కూడా వచ్చిందండి. ఇంత పెద్ద గ్రో బ్యాగ్ ఇలా వచ్చిందనమాట ఈ షేప్లో. సో దీనికి మనకు సపోర్ట్ అనేది రాలేదు. సపోర్ట్ రాకపోయేసరికి మేము ఏం చేసామంటే ఇది ఇంకా కూడా కొంచెం సెట్టింగ్ అనేది చెయ్యాలి. సో ఇవి వాటర్ పైప్ ఉంటుంది కదా, ఇది మా ఇంట్లో మిగిలిపోయిందనమాట. ఇంకా నెక్స్ట్ గ్రో బ్యాగ్ నుండి కొనాలి. సో అది వాటర్ పైప్ని మొత్తం ఇలా స్టాండ్ లాగా సెట్ చేయడం అయితే జరిగింది. తర్వాత దీనికి పక్కన సపోర్ట్ ఇచ్చాము. ఇంకా అటుపక్క కూడా సపోర్ట్ ఇచ్చి మనకి ఇలా కట్టినట్టయితే ఈ గ్రో బ్యాగ్ అనేది వంగిపోదు అనమాట. కంప్లీట్ సెట్టింగ్ ఇంకొక వన్ డే పడుతుంది. పట్టిన తర్వాత దీంట్లో మొత్తం టమాటా నారు అనేది రెడీ అయిపోయింది కదా. సో మొత్తం మొలకలన్నీ మనం అరేంజ్ చేసుకోవాలి. సో అదే ఐడియా. ఇంకా టమాటోలు అన్నీ ఎక్కువగా కూడా మనకు వచ్చేస్తూనే ఉంటాయి. సో అలా ఈ గ్రో బ్యాగ్ అయితే ఈ వీకెండ్ వర్క్ జరిగిందనమాట. సో ఎవ్రీ వీకెండ్ కొంచెం కొంచెం వర్క్ అయితే జరుగుతుంది గార్డెన్కి సంబంధించింది. వీడియో ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి. సో నాకు కొంచెం బూస్టప్గా ఉంటుంది. వీడియోస్ లైవ్స్ కంటిన్యూస్గా పెడుతున్నా కదా, కొంచెం బూస్టప్గా ఉంటుంది అనమాట లైక్ చేసినట్టయితే. ఇంకా మన లాస్ట్ వీక్ పెట్టిన చెట్ల అప్డేట్ అయితే ఇది స్ట్రాబెర్రీ చెట్టు చాలా బాగా వస్తుంది అన్నమాట. గుబురు గుబురుగా వచ్చేస్తుంది. ఇంకా ఇదేంటి సిటీజీ గ్రూప్ నుండి తెచ్చినవి కూడా కొత్త ఆకులు వస్తాయి, అవి కూడా చూపిస్తాను. ఇవి హైదరాబాద్లో ఉన్న కడియం నర్సరీ నుండి తీసుకొచ్చాను. సో ఇవైతే ఫస్ట్ తెచ్చిన రోజు అయితే కొంచెం ఆకులు తక్కువగా ఉన్నాయి, బాగా వచ్చేసినాయి చిగురు. ఇంకా వర్షం పడడం వల్ల కొంచెం ప్రాబ్లం అయింది. ఇంకోటి స్ట్రాబెర్రీ కోసమని ప్రత్యేకంగా ఈ ప్లేస్లో ఈ మొక్కలన్నీ అయితే ఉండవు, కొంచెం వర్షం పడ్డాయని ఒక దగ్గరకు పెట్టాను అనమాట. వర్షం వల్ల మొలకలన్నీ చనిపోతున్నాయని. సో ఈ ప్లేస్లో ఏం చేస్తానంటే టూ స్టాండ్స్ పెట్టేసి మొత్తం స్ట్రాబెర్రీ తోటలాగా అరేంజ్ చేయబోతున్నాం. సో అది స్టాండ్స్ పెట్టేసి దానిపైన ఇలాంటి పైప్స్ తోటి మనం స్టాండ్ అరేంజ్ చేసి దానికి నెట్ కప్పేస్తే పిట్టల నుండి కూడా బాధ ఉండదు. అండ్ స్ట్రాబెర్రీస్ కూడా చాలా బాగా వస్తాయి. నెక్స్ట్ ఐడియా అదే అన్నమాట. సో నెక్స్ట్ మన ఛానల్లో మంచి వీడియో అయితే రాబోతుంది స్ట్రాబెర్రీ గురించి, మిస్ కాకండి అస్సలు. ఇంకా మొలకలు చూపిస్తా అన్నాను కదా స్ట్రాబెర్రీవి, ఇవి సిటీజీ గ్రూప్ నుండి తెచ్చినవి అయితే. సో సిటీజీ గ్రూప్ నుండి తీసుకొచ్చాను అనమాట. ఐదు ఇందులో పెట్టాను. ఆ రోజు అయితే చాలా వర్షం పడింది, అసలు వెళ్తానో లేదో అనుకున్నాను. ఫైనల్లీ ఇంకోళ్ళని తీసుకోమని చెప్పాను, బట్ వాళ్ళు అప్పటికి చాలామంది తీసుకున్నాము, ఇంకా మేము ఇంటికి కూడా వచ్చేసామని చెప్పారు. ఇంకా ఎలా అయితే కొంచెం వర్షం తగ్గేసరికి ఇంకా అందరం కలిసి బయలుదేరి వెళ్ళి ఫైనల్లీ నా స్ట్రాబెర్రీ మొక్కలు అలానే చామంతి మొక్కలు అన్నీ తెచ్చుకున్నాను అనమాట. ఇవి కూడా కొత్త ఆకులు అయితే వస్తున్నాయి. సిటీజీ గ్రూపు నేను తీసుకున్నది అంతా కూడా రికార్డ్ చేశాను. రేపు మార్నింగ్ అయితే అప్లోడ్ చేస్తాను. సిటీజీ గ్రూప్కి ఎలా వెళ్ళాను, వర్షంలో, అంత వర్షంలో ఈ మొక్కలన్నీ ఎలా కలెక్ట్ చేసుకున్నాను అనేది అంతా కూడా క్లియర్గా వీడియో అయితే పెడతాను రేపు. సో రేపు మార్నింగ్ అయితే అప్లోడ్ చేస్తాను. గోంగూర చూడండి అసలు ఎంత బాగుందో. ఇది వన్ వీక్ అన్నమాట. ఫస్ట్ వీక్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ మనకు కొత్త ఆకులు వస్తాయి అన్నమాట. ఇప్పుడు గోంగూర ఆకులాగా కనిపించవు ఈ ఆకులన్నీ, మళ్ళీ ఏమంటారు కిందకి అయిపోతాయి, తర్వాత ఊడిపోతాయి. సో మనకి ఇందులో మొలకలు వస్తున్నాయి చూడండి, చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి ఇక్కడ. సో ఇవి మనకు గోంగూర ఆకులు అన్నమాట. సో ఇవి రావడానికి ఇంకొక టూ డేస్ అలా పడుతుంది. అన్నిటికీ టూ త్రీ డేస్లో మనకి ఈ ఆకులన్నీ కనపడకుండా కొత్త ఆకులు అయితే కనిపిస్తాయి. చాలా గుబురుగా వచ్చేసిందండి గోంగూర అయితే. సో అలానే మనకు దీని పక్కనే చుక్కకూర ఉంది. చుక్కకూర కూడా బాగా వచ్చింది. కొంచెం వర్షం తగలకుండా ఎండ తగిలే విధంగా పెడుతున్నాను అనమాట. చుక్కకూర కూడా మంచిగా వచ్చిందనమాట. ఇంకా టూ త్రీ డేస్లో మనకు కొంచెం పెద్దగా అయిపోతుంది. ఇది కూడా ఎక్కువ అయితే చనిపోలేదు అసలు, ఒక్కటి కూడా ఎక్కువ పడిపోవడం అలా ఏం కాలేదు చుక్కకూరకి. ఇది తోటకూరని వర్షానికి పడిపోయింది. తోటకూర, కొత్తిమీర అవి ఎక్కువగా పడిపోయాయి అన్నమాట. మనకి మిగిలినవన్నీ పర్వాలేదు కొంచెం. అలానే ఇది ధనియాలు, పాతదైతే మొత్తం పడిపోయింది. దాంట్లో కొత్తగా నారు తీసుకొచ్చాను అనమాట, వంకాయ నారు, అది పెట్టేశాను. సో విత్తనాలు కూడా వేశాను, అవి కూడా వర్షానికి ప్రాబ్లం అయిపోయింది. ప్రతిసారి అయితే నేను నారు అస్సలు లేను, ఈసారి నారు తేవడం జరిగింది. వర్షం వల్ల అసలు ఏవి కూడా బతకట్లేదు. ఇంకా పక్కకి పక్కకి పెడుతున్నాను. కొంచెం ఎండ తగలాలి మనకు, అలానే మంచి వాతావరణంలో ఉంటే మొలకలు మంచిగా ఉంటాయి అన్నమాట. సో అలా అని పైన పెట్టేసరికి ఇంకా వర్షం పడ్డం, వేసిన విత్తనాలన్నీ కూడా ఇది పాడైపోవడం అలా జరిగింది. ఇంకా అలా అని నేను ఈసారి అయితే నారు తీసుకొచ్చాను. నారు టమాటోస్కి, వంకాయకి, ఇంకా మిర్చికి నారు తెచ్చానమాట. మనకైతే ఆకుకూరలకైతే నారు అవసరం లేదు. ఇంకా ఆకుకూరలను జాగ్రత్తగా చూసుకుంటున్నాను. కొత్తిమీర వచ్చేసింది, చుక్కకూర వచ్చింది, గోంగూర చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో. ఈ మూడు అయితే వచ్చేసాయి. అలానే మన పుదీనా అప్డేట్ చూద్దాం. పుదీనా వచ్చేసి వర్షానికి చాలా మటుకు చనిపోయింది. ఒక రెండు మూడు కాడలే మటుకు ఉంది. బాధ అనిపిస్తుంది. బట్ ఇంకా మళ్ళీ అయితే తెచ్చి పెడతాను. ఇదే కొంచెం పాకుతుంది. ఇంకో వన్ వీక్ అయితే మొలకలు వచ్చేస్తాయి కొత్తవి. బట్ ఇంకా కొంచెం గుబురుగా దీన్ని నిండుగా ఉండేటట్టు ట్రై చేస్తాను. అసలు ఆగలేదు కదండి వర్షాలు అయితే. హైదరాబాద్లో అయితే ఫుల్ వర్షాలు పడ్డాయి. ఇంకా విజయవాడ ఊరు సైడ్లో అటు సైడ్ అయితే పాపం చాలా మునిగిపోయాయి. చాలా బాధేసింది. ఇంకా మనకు కొంచెం బెటరే దాంతో పోల్చుకుంటే. బట్ మొక్కలు అయితే చాలా డ్యామేజ్ అయితే అయింది. సో ఇవైతే ఇక్కడ ఇక్కడ కొన్ని చోట్ల చనిపోయాయి. బట్ కొన్ని చనిపోయినట్టున్నా కూడా కొత్త మొలకలు అయితే వస్తాయి ఖచ్చితంగా. సో అదే వెయిట్ చేస్తున్నాను. ఒక వన్ వీక్ వెయిట్ చేసి కొత్తగా అయితే రాకపోతే, నేను అక్కడక్కడ పెట్టాను కదా ఆ ప్లేసెస్లో కనుక రాకపోతే మళ్ళీ పుదీనా తీసుకొచ్చి పెడతాను. సేమ్ యాజ్ it is ఇందులో కూడా టూ పార్ట్స్లో అయితే పెట్టాను కదా. సో ఈ పాట్లో అయితే ఎక్కువ చనిపోలేదు. మనకు పుదీనా ఏంటంటే ఫస్ట్ మనం పెట్టంగానే బాగుంటుంది, ఇదేంటి అన్నీ బతికినాయి అనిపిస్తాయి. ఒక త్రీ ఫోర్ డేస్కి ఆకులు కొంచెం డల్ అయిపోతాయి, తర్వాత ఇలా బ్లాక్ అయిపోతాయి. కానీ అది చనిపోయినట్టు కాదు, తర్వాత తర్వాత మళ్ళీ ఆకులు వస్తూనే ఉంటాయి. సో మీరు పెట్టిన వెంటనే ఆకులు పడిపోయినాయి కదా అనేసి ఆ చెట్టు పీకేయడం పడేయడం అలా చేయకూడదు. పుదీనాకైతే వెయిట్ చేయండి. సో ఫస్ట్ అంతా బ్లాక్ అయిపోయి, ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా బ్లాక్ అయిపోయి మొత్తం చచ్చిపోయింది అనుకుంటాం చెట్టు. సో తర్వాత ఇలా చిగుర్లు అయితే వస్తుంది. ఒకసారి అంటుకుందంటే మనకు ఒక మూడు నాలుగు సంవత్సరాలు అయినా కూడా పుదీనా కంటిన్యూ ఉంటూనే ఉంటుంది. మనం కట్టింగ్స్ చేసుకుంటూ తీసుకుంటూ ఉండొచ్చు. ఎవ్రీడే మనము కుకింగ్లో కావాల్సినంత కట్ చేసుకొని చెట్టుని జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది. సో ఈ రెండు పార్ట్స్ అయితే కొత్తగా పెట్టడం అయితే జరిగింది కదా. ఇంకా ఫుల్ అప్డేట్స్ అయితే ఇస్తాను. ఛానల్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. సో ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ అయితే మీకు వస్తూనే ఉంటాయి. అలానే మనకు పాలకూర అన్నమాట.
సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. సో మీకు ఇంకా మంచి మంచి టిప్స్ అయితే వస్తూ ఉంటాయి గార్డెనింగ్కి సంబంధించినవి. పాలకూర చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది కూడా వర్షానికి ఎక్కడ పోతుందో అని నీడకు పెట్టడం, ఎండ వచ్చినప్పుడు మళ్ళీ కొంచెం ఎండలో పెట్టడం అలా చేస్తూ ఉన్నాను అనమాట. ఇది ఇంకో గోంగూర. అక్కడ గోంగూర చూసారు కదా, సో అది ప్లస్ ఇది అన్నమాట. టూ పార్ట్స్లో పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా బాల్కనీకి షిఫ్ట్ చేస్తాను. ఇంకా కొంచెం పెద్దగా అయ్యి ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అయిన తర్వాత బాల్కనీకి అయితే షిఫ్ట్ చేస్తాను. అప్పుడు బాల్కనీ కొంచెం ఎండ తగిలినా కూడా సరిపోతుందన్నమాట. మనం ఇప్పుడే పెట్టేస్తే ఏంటంటే దీనికి సరిగ్గా ఎండ తగలక మనకు పెరగదు. ఫస్ట్ ఒక ట్వంటీ డేస్ అనేవి ఇంపార్టెంట్ చెట్లకి. సో మనము డైరెక్ట్ మనం బాల్కనీలోనే పెంచుతామంటే వాటికి ఎదుగుదల అనేది ఉండదు. సో అలా కాకుండా మనం నెమ్మది నెమ్మదిగా బాల్కనీకి షిఫ్ట్ చేసుకుంటే బెటర్. సో మేము అదే చేస్తున్నాం. ప్రతి ఒక్కటి కూడా మీకు వీడియోల్లో వివరిస్తాను. అలానే డైలీ లైవ్స్ వస్తూనే ఉంటాయి, లైవ్స్లో కూడా కంప్లీట్గా చెప్తాను. సో ఇలా అయితే మన ఆకుకూర మొక్కలు అయితే పెట్టడం జరిగిందనమాట. సో దీని అప్డేట్ అయితే ఇది. ఆకుకూరల్లో పాలకూర, గోంగూర, అలానే చుక్కకూర, ఇది కొత్తిమీర, అక్కడ కూడా గోంగూర. సో ఇవన్నీ పుదీనా, ఇవన్నీ కూడా ఇంతవరకు పెరిగాయి. ఇది కొన్ని వన్ వీక్వి, కొన్ని టూ వీక్స్వి అన్నమాట update. So next third week ఇక్కడ నుండి సండే వరకు మళ్ళీ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా మళ్ళీ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. నెక్స్ట్ అయితే ఈ గ్రో బ్యాగ్ మొత్తం సెట్ చేసేసి ఇందులో మొత్తం కూడా మనము టమాటో మొక్కలు అవన్నీ వెయ్యాలి. నారైతే రెడీగా ఉంది. సో ప్రస్తుతానికైతే ఏం వేయలేదు. ఇది కంప్లీట్గా పాట్ మిక్సింగ్ అనమాట. ఇదేంటంటే వర్మీ కంపోస్ట్, కౌడాంగ్, ఇంకా రెడ్ సాయిల్ ఇవన్నీ మిక్స్ చేసాము. నీమ్ కేక్. సో మిక్సింగ్ది బాగా వస్తున్నాయి మంచిగా. ఇవి కూడా సిటీజీ నుండి తెచ్చిన చామంతి మొక్కలే అన్నమాట. వన్ వీక్లో మనకు పెద్దగా అయిపోయాయి చాలా. సో చూడండి ఎంత పెద్దగా అయిపోయాయో. సో ఇవి కూడా బాగా పెరుగుతున్నాయి. ఇంకా ఇన్ని మొక్కలు అయితే ఈ పాట్లో ఉంచనండి. సో ఫస్ట్ స్టార్టింగ్ తెచ్చిన రోజే ఒక పది మొక్కల్ని సెలెక్ట్ చేసుకొని ఇందులో పెట్టడం అయితే జరిగింది. నెక్స్ట్ ఏం చేస్తానంటే ఇంకా ఈ పాట్కి సరిపోయింది రెండు మొక్కలా లేక మూడు మొక్కలా అని సెలెక్ట్ చేసుకొని దీంట్లో ఉంచేసి మిగిలినవన్నీ వేరే పాట్స్కి అయితే షిఫ్ట్ చేస్తాను. సో ఇందులోనే ఉంచితే మనకు వేర్లకైతే ఇబ్బంది అవుతుంది. మొత్తం ఒకటే దగ్గర పెట్టుకోకూడదు, చిన్న మొక్కలు కాబట్టి ఒక దగ్గర పెట్టాను. ఇవన్నీ ఒక్క కలర్ కూడా కాదు. సిటీజీ గ్రూప్లో ఏంటంటే మనకు ఫిఫ్టీన్ కలర్స్ చామంతి అయితే ప్రొవైడ్ చేస్తారు. అందులో గ్రీన్ చామంతి కూడా ఉంటుందన్నమాట. సో మనకు ఏ కలర్స్ ఇచ్చారనేది చూద్దాము. మెన్షన్ అయితే ఫిఫ్టీన్ కలర్స్ అని చెప్పారు. ఇంకా పెద్దగా అయితే మనకు తెలుస్తుంది అనమాట. అన్నీ కూడా హెల్దీగా పెరిగాయి, చాలా బాగా అనిపిస్తుంది. ఒక టూ ప్లాంట్స్ ఏమో కట్ అయ్యాయి. ఆ టూ ప్లాంట్స్ ఇక్కడ అవి కూడా అందులో టూ ప్లాంట్స్లో కూడా మళ్ళీ ఒకటి వచ్చేసింది. ఇదిగోండి కొత్త ఆకు అయితే వచ్చింది. దీనికైతే ఆకులు పడిపోయాయి, బట్ కింద వేర్లు అయితే గట్టిగా ఉన్నాయి. చామంతి మొక్కలకి మనకు కొమ్మ పెట్టినా వచ్చేస్తుంది కదా, సో అది వేర్లు ఉన్నాయి కాబట్టి ఇది కూడా వచ్చేస్తుందనే అనుకుంటున్నాను. ఇంకొక వన్ వీక్ చూద్దాము. సో ఇవి కూడా కొంచెం ఇంత ఇంత పెద్దగా అయిన తర్వాత మళ్ళీ వేరే వేరే పార్ట్స్లోకి షిఫ్ట్ అయితే చేస్తాను. ఇప్పుడు థర్టీ సాప్లింగ్స్ అలా తెచ్చాను అనమాట చామంతివి. అంటే మనకు ఫిఫ్టీన్ కలర్స్ కదా, ఒక్కొక్క కలరు టూ టూ ప్లాంట్స్ అయితే తెచ్చుకొచ్చాను, టూ సెట్స్. స్ట్రాబెర్రీ వచ్చేసి టెన్నే తీసుకున్నాను. ఆల్రెడీ నేను కడియం నర్సరీ నుండి ఇవి రెండు తెచ్చాను, కొంచెం పెద్దగా అయ్యాయి. సో అవి పది, ఇవి రెండు, పన్నెండు సరిపోతాయి. ఒక చిన్న సైజు గార్డెన్ లాగా అయిపోతుంది అనమాట. సో ఇవి రెండు ఇందులో పెట్టాను కదా, ఇలానే ఇంకొక టెన్ పాట్స్ టెన్ ప్లాంట్స్ని స్ట్రాబెర్రీని కలిపి మనము డివైడ్ చేసుకొని పెట్టాలి టూ టూగా. ఇప్పుడు ఇవి ఎలా అయితే టూ టూ పెట్టానో అవి ఇంకొక టెన్ పాట్స్ అవుతాయి అన్నమాట. సో హ్యాపీగా ఉంది, స్ట్రాబెర్రీ అయిపోయింది. ఇలా ఒక మొక్క కాకుండా నేను అదొకటి అదొకటి పెంచడం కాకుండా ఏం చేస్తున్నానంటే ఒక్కొక్క మొక్కకి ఇన్ని ఇన్ని పాట్స్ అని డివైడ్ చేసి పెట్టుకుంటున్నాను. స్ట్రాబెర్రీకి అయితే మనకు ఒక ఫైవ్ పాట్స్ కావాలి, జామ చెట్టుకు ఫైవ్ పాట్స్ కావాలి, అలానే పుదీనాకి మనకు రెగ్యులర్గా ఇంట్లోకి అవసరం కావాలి కాబట్టి ఒక త్రీ ఫోర్ పార్ట్స్, ఇది పాలకూర ఒక ఫైవ్ పార్ట్స్, గోంగూర ఒక ఫైవ్ పార్ట్స్ అలా పెట్టుకున్నాం అనుకోండి, మనకు ఎవ్రీ వీక్ మన ఇంట్లోకి లీఫీ వెజిటేబుల్స్ అవి ఇవి వస్తూనే ఉంటాయి అన్నమాట. సో ఇంకోటి ఏంటంటే మనం ఒకటేసారి కూడా ఇది మొలక విత్తనాలు వేసేయకూడదు పాట్స్లో. ఫస్ట్ ఈ వీక్ మనం పాలకూర వేసుకున్నాం అనుకోండి, ఒక one week eight days ten days అలా ఆగి నెక్స్ట్ పాట్లో అనేది వేయాలి. అలా వేసినట్టయితే మనకు వన్ వీక్లో క్రాప్ అనేది వస్తుంది కదా, నెక్స్ట్ వీక్కి ఆ పాట్ వస్తుంది, ఆ నెక్స్ట్ వీక్కి ఇంకో పాట్ వస్తుంది. సో అలా ప్లాన్ చేసుకొని మనము పాట్స్ అనేది డివైడ్ చేసుకోవాలన్నమాట. సో అవి కూడా ఇంకా ఇంట్రెస్టింగ్గా అయితే మన ముందుకైతే వీడియోస్ రాబోతున్నాయి నెక్స్ట్ నెక్స్ట్. సో అస్సలు మిస్ కాకండి. ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఇలాంటి టిప్స్ అన్నీ చెప్తూ ఉంటాను. నేను ఇంతకుముందు గార్డెనింగ్ స్టార్ట్ చేసినప్పుడు అదొక పార్ట్ అదొక పార్ట్ పెట్టానన్నమాట. నాకు రెండు మిరపకాయలు, రెండు టమాటాలు, రెండు వంకాయలు అలా వచ్చేవి. కానీ ఈసారి మళ్ళీ రీస్టార్ట్ చేసినప్పుడు గార్డెనింగ్ కొన్ని రోజులైతే ఆపేయడం జరిగింది. ఇంకా నా ఆఫీస్ వర్క్, మా కొత్త ఇల్లు కన్స్ట్రక్షన్, ఇలా అన్ని పనుల వల్ల కొన్ని రోజులైతే గార్డెనింగ్ కంప్లీట్గా ఆపేశాను. మళ్ళీ మా కొత్త ఇంట్లోకి వచ్చి గార్డెనింగ్ స్టార్ట్ చేశాక ఒక ఐడియా ప్రకారం నేను మా హస్బెండ్ కలిసి ఈ గార్డెనింగ్ అనేది ప్లాన్ చేస్తున్నాం అనమాట. ఎక్కడెక్కడ ఏ మొక్కలు వేసుకోవాలి, మన ఇంటికి కావాల్సినవన్నీ మనం ఇంట్లోనే పండించుకునే విధంగా ఒక ఐడియా లాగా వేసుకొని ఇలా పెడుతున్నాము. ఫస్ట్ వీక్ అయితే ఒక పార్ట్ పెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ ఇవి కొంచెం పెరిగాక మళ్ళీ ఇంకో పార్ట్లో విత్తనాలు వేస్తాను అనమాట. సో అది ఐడియా. ఇప్పటికైతే గార్డెన్ ఇలా ఉంది. వర్షం వల్ల ఈ పుదీనా అయితే కొంచెం దెబ్బతిన్నది. అలానే తోటకూర, కొత్తిమీర కూడా. ఇక్కడైతే కొత్తిమీర వచ్చేసింది. చిన్న పార్ట్స్లో కూడా వేసి పెట్టాను, ఎందుకంటే కొత్తిమీర అయితే మనకు ఎక్కువ యూజ్ ఉంటుంది కదా. అలానే ఈ పెద్ద పార్ట్లో కూడా మనకు కొత్తిమీరే ఉంది. ఇంకొక టూ పార్ట్స్లో వేసాను అనమాట. ఒక పార్ట్లో అయితే కొంచెం దెబ్బతింది, అట్ లాస్ట్కి చూపిస్తాను. సో ఇలా కొంచెం వర్షానికి దెబ్బతింది. ఇందులో శాంతం అయితే ఏం కాలేదు. లాస్ట్ కొంచెం అయితే మనకు పాడవడం అయితే జరిగింది. ఇంకోటి నారు విత్తనాలు వేసాను అనమాట, టమాటో విత్తనాలు, అవి కూడా చూపిస్తాను. ఇవి ఫోర్ డేస్వి, ఫోర్ ఫైవ్ డేస్వి. సో మనకి ఇంత అయితే వచ్చాయి. ఇంకా కొన్నిట్లో అయితే మొలకలు రాలేదు. సో చూడండి ఇలా ఉన్నాయి. ఇవన్నీ టమోటాలు అనమాట. కింద వచ్చేసి బీరకాయలు, ఇంకా కాకరకాయ అవి కూడా వేసాను. నెక్స్ట్ షార్ట్స్, ఫుల్ వీడియోస్ అవి కూడా చూపిస్తాను ఎలా పెట్టాను ఏంటి అనేది. సో ఈ రోజుకి ఇదే ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అన్నీ మీకు రెగ్యులర్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. Thank you so much for watching. See next video. Bye.
లైవా mummy?